మనం పర్వతాల గురించి మాట్లాడుకుంటే వెంటనే మనకు గుర్తొచ్చేది మన హిమాలయాలు కదా. కానీ మీకు తెలుసా, హిమాలయాలు పుట్టకముందే, అసలు భూమి మీద జీవం సరిగ్గా మొదలవ్వకముందే మన దేశంలో ఒకే ఒక మహాపర్వత శ్రేణి ఉంది. అదే ఆరావళి పర్వతాలు. ఇవి కేవలం కొండలు కావు, భూమి చరిత్రను దాచుకున్న ఒక టైం మిషన్. ఇవి ఎలా పుట్టాయి, ఇప్పుడు ఇవి ఇలా ఎందుకున్నాయి అనేది ఈరోజు వీడియోలో డీటెయిల్గా చూద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని చివరి వరకు చూడండి. అసలు ఈ కథ 250 కోట్ల క్రితం మొదలైంది. వీటిని ఆరావళి ఢిల్లీ ఓరోజెనిక్ బెల్ట్ అని కూడా పిలుస్తారు. అప్పట్లో భూమి మీద ఇప్పుడున్నట్లు ఖండాలు లేవు. పెద్ద పెద్ద టెక్టానిక్ ప్లేట్స్ ఒకదానికొకటి ఢీకొనే క్రమంలో మన దేశంలోని బుందేల్ఖండ్ మరియు మార్వార్ అనే రెండు భారీ భూభాగాలు ఒకదానికొకటి దగ్గరకు వచ్చాయి. ఈ రెండు భూభాగాల మధ్య ఉన్న సముద్రం, మట్టి, అగ్నిపర్వత పదార్థాలు అన్నీ ఆ ఒత్తిడికి నలిగిపోయి పైకి లేచాయి. అలా పుట్టినవే ఈ ఆరావళి పర్వతాలు. వీటిలో రెండు రకాల రాతి పొరలుంటాయి. ఆరావళి సూపర్ గ్రూప్, ఇది చాలా పురాతనమైనది. ఢిల్లీ సూపర్ గ్రూప్, ఇది కొంచెం తర్వాతి కాలంలో ఏర్పడింది. ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో లేదో కానీ ఒకప్పుడు ఆరావళి పర్వతాలు ఇప్పుడున్న హిమాలయాల కంటే ఎత్తుగా పదునుగా ఉండేవట. మరి ఇప్పుడు ఎందుకు ఇలా చిన్న చిన్న గుట్టల్లా కనిపిస్తున్నాయి? దానికి కారణం కోత. కోట్లాది సంవత్సరాలుగా ఎండ, వాన, గాలి దెబ్బకు ఈ పర్వతాలు అరిగిపోయాయి. మెత్తటి రాళ్లన్నీ కొట్టుకుపోయాయి. క్వార్ట్జైట్ లాంటి అత్యంత గట్టి రాళ్లు మాత్రమే మిగిలాయి. అందుకే వీటిని పురాతన పర్వతాలు అని కూడా పిలుస్తారు. మనం ఢిల్లీ లేదా హర్యానా వైపు వెళ్తే ఇవి కేవలం చిన్న చిన్న రాతి గుట్టల్లా కనిపిస్తాయి. కానీ రాజస్థాన్లోని మౌంట్ అబూ దగ్గరికి వెళ్తే అక్కడ గురు శిఖర్ లాంటి ఎత్తైన శిఖరాలను చూడొచ్చు. వీటిని జాగ్రత్తగా గమనిస్తే మార్బుల్, స్లేట్ వంటి విలువైన రాళ్లు మనకు కనిపిస్తాయి. మన తాజ్మహల్ కట్టడానికి వాడిన పాలరాతిని కూడా ఈ పర్వత శ్రేణుల నుంచే సేకరించారంటే వీటి గొప్పతనం అర్థం చేసుకోవచ్చు. ఆరావళి పర్వతాలు కేవలం చూడడానికి అందంగా ఉండడమే కాదు, మన పర్యావరణానికి ఒక రక్షణ కవచం. తారు ఎడారి మన వైపు విస్తరించకుండా ఇవి అడ్డుకుంటున్నాయి. అలాగే ఇవి ఒక పెద్ద స్పాంజ్ లాగా పనిచేసి వర్షపు నీటిని భూమిలోకి ఇంకేలా చేస్తాయి. కానీ దురదృష్టవశాత్తు మైనింగ్ వల్ల ఈ అద్భుతమైన పర్వతాలు అంతమైపోతున్నాయి. వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.